ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం భారీ కానుక, ఆ సేవ మరో ఏడాది పొడిగింపని ఒక వార్త వచ్చింది. ఈ వార్త ఏందో చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట కలిగించేలా కీలక నిర్ణయం తీసుకుంది. దశాబ్దానికి పైగా కొనసాగుతున్న ఒక సదుపాయాన్ని మరోసారి ప్రభుత్వం కొనసాగించాలని నిర్ణయించింది. ఈ మేరకు ఉద్యోగులకు ఆ సేవను పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదేమిటో కాదు, రాజధాని అమరావతిలో ప్రభుత్వ ఉద్యోగుల వసతి సదుపాయం కల్పించడం. విభజన తర్వాత ఏర్పడిన పరిస్థితుల నేపథ్యంలో అప్పటి నుంచి నేటికి కొనసాగిస్తున్నారు. ఈ నిర్ణయంతో ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనం చేకూరనుందో చూద్దాం. రాజధాని అమరావతి ప్రాంతంలో ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఉన్న విషయం తెలిసిందే. అమరావతి ప్రాంతంలో వివిధ విభాగాల్లో విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులు వసతి సదుపాయానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర విభజన తర్వాత పిల్లల చదువులు వంటి కారణాలతో కుటుంబాలను హైదరాబాద్లోనే ఉంచి ఉద్యోగులు అమరావతి చేరుకున్నారు. వారి సౌలభ్యం కోసం ప్రభుత్వం పదకొండేళ్లుగా అపార్ట్మెంట్లను అద్దెకు తీసుకుని ఉచిత వసతి సదుపాయం కల్పిస్తున్న విషయం తెలిసిందే. ఉచిత వసతి సదుపాయాన్ని మరో ఏడాది కాలం పాటు పొడిగిస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంతో హైదరాబాద్ నుంచి ఏపీకి చెందిన పాలనా యంత్రాంగం మొత్తం రాజధాని అమరావతికి చేరుకున్న విషయం తెలిసిందే. ఆ సమయంలో ఇంకా అమరావతి ప్రాంతంలో ఎలాంటి నిర్మాణాలు, ప్రభుత్వ కార్యాలయాలు, నివాసాలు లేకపోవడంతో నాడు ప్రభుత్వం ఉద్యోగులకు ఉచిత వసతి సదుపాయం కల్పించింది. పదకొండేళ్లుగా అమరావతి ప్రభుత్వ ఉద్యోగులకు ఉచిత వసతి సదుపాయం కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం, అసెంబ్లీలో పాటు హైకోర్టు, రాజ్భవన్లో పనిచేస్తున్న ఉద్యోగులంతా ఈ సదుపాయాన్ని వినియోగించుకుంటున్నారు. ఈ ఉచిత వసతి సదుపాయం గడువు జూన్ ఇరవై ఏడవ తేదీతో ముగిసింది. ఉద్యోగుల నుంచి వస్తున్న విజ్ఞప్తుల నేపథ్యంలో రాజధాని ప్రాంతంలో ఇంకా భవనాలు అందుబాటులో రాకపోవడంతో ఉద్యోగుల కోసం ఉచిత వసతి సదుపాయ సౌకర్యాన్ని మరోసారి పొడిగించింది. ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు గడువును పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ అవకాశాన్ని పొడిగించడంతో ప్రభుత్వ ఉద్యోగులకు కొంత ఊరట కలగనుంది. ఇంకా కుటుంబాలతో సహా రాని ఉద్యోగులకు ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం ప్రయోజనం కలిగించనుంది.